రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో వేల గొంతులు లక్షల డప్పుల సన్నాహక సమావేశం ఎంఆర్పీఎస్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు పెంటనొల్ల నరసింహ మాదిగ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న మందకృష్ణ మాదిగ పాల్గొన్నారు. అనంతరం కృష్ణ మాదిగ రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు సమానత్వాన్ని సూచిస్తుందని, ఎస్సీలలో సమానత్వం సాధ్యం కావాలంటే ఎస్సీ వర్గీకరణ జరగాలని తెలిపారు. గత డెబ్బై ఏళ్లుగా ఎస్సీలలో ఉమ్మడి రిజర్వేషన్ విధానం కొనసాగింపు వలన ఒక్క మాల కులమే విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అభివృద్ధి చెందిందన్నారు. ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు అందుకున్న యాభై ఎనిమిది ఎస్సీ కులాలు తీవ్రంగా నష్టపోయి వెనుకబడ్డారని ఆయన పేర్కొన్నారు. దీనివల్లనే ఎస్సీలలో అంతర్గతంగా అసమానతలు తలెత్తాయని, ఈ అసమానతలు తొలగిపోవాలంటే ఎస్సీ వర్గీకరణ అమలు చేయడమే సరైన మార్గమని మందకృష్ణ మాదిగ తెలిపారు. ఫిబ్రవరి ఏడున వేల గొంతులు లక్షల డప్పుల చలో హైదరాబాద్ కార్యక్రమానికి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
శాంతి భద్రత సమస్య సమస్య పరిష్కారం పక్కదారి పట్టాలని వాళ్ళు చూస్తున్నారు. మనం సమస్య పరిష్కారం కోసం పోతున్నాం. అందుకనే రేవంత్ రెడ్డి గారికి ఒకసారి గుర్తు చేయడానికి, మన ఆవేదన ప్రపంచానికి తెలియజెప్పడానికి మళ్ళీ చెప్తున్నా నేను.
మేము నమ్మకంగా ఉండేటోళ్ళం, మేము విశ్వాసంగా ఉండేటోళ్ళం. మాకెవరన్నా చిన్న మేలు చేసినా జీవితాంతం రుణపడినట్టుగా మాట్లాడుకునేటోళ్ళం. మమ్మల్ని దగ్గర న్యాయం చేసి దగ్గర తీసుకుంటాడో, వాళ్ళ మాటకు విలువనిచ్చి వర్గీకరణ చేయకుండా దూరం చేసుకుంటాడో తేల్చుకోవాల్సింది వాళ్ళే, తేల్చుకోవాల్సింది మనం కాదు. అందుకనే మీ బిడ్డగా మీ అన్న చెప్తున్నాను నేను, ప్రతి ఊర్లో ప్రతి ఇళ్లలో డప్పు లేకపోవచ్చు. దయచేసి మన ఆవేదన ప్రభుత్వానికే కాదు ప్రపంచానికి వినబడేలాగా చేద్దాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చిండ్రు, మహేశ్వరంలో మనం ర్యాలీ చేశాం, ఇంతమంది వచ్చిండ్రు. ఇంతమంది వచ్చిన వాళ్ళలో ఐదు శాతం డప్పులు వచ్చినాయి. ఇంతమంది వచ్చిన వాళ్ళలో ఐదు శాతం డప్పులు వచ్చినాయి అనుకుందాం. అరే ఒక యాభై డప్పులుంటేనే మహేశ్వరంతో దద్దరిల్లింది కదా. ఒక్కసారి ప్రతి ఒక్కరు సంకం డబ్బులు వేసుకుని రండి, లక్ష డప్పులతో హైదరాబాద్ ఎట్లుంటుందో చూద్దాం. యాభై డప్పులతో యాభై డప్పులతో దండోరేస్తేనే మహేశ్వరం పట్టణం అంతా దద్దరిల్లిపోయింది కదా. ఒక్కసారి లక్ష డప్పులతో హైదరాబాద్ లో దండోరేస్తే ఏ స్థాయి ఉంటుందో ఒకసారి చూద్దాం, ప్రపంచానికి వినబట్టి చేద్దాం. అదొక్కటి చూడండి, మన జాతి చెప్పులు కుటుంబం బతికిన జాతి మన తాత ముత్తాతలు. చెప్పులు కుట్టే కులంలో పుట్టినందుకు సిగ్గు బాధపడద్దు. సమాజానికి చెప్పులు అందించి సమాజాన్ని ముందుకు నడిపించారు. డప్పు ఈ సమాచారాన్ని అందించే కాడ అందరికంటే ముందు మనం ఉన్నాం. చావులకు, పెళ్లిలకు, పండుగలకు, పూజలకు, వాటికి వీటికి మన డప్పు ఇవ్వబడదు. డప్పు తెచ్చుకోవడం, డప్పు కొనుక్కోవడం, డప్పు జబ్బకేసుకొని రావడం సిగ్గుపడబాకండి. మన తాత ముత్తాతలకు తిండి పెట్టింది ఆ డప్పే. మన తాత ముత్తాతలకు వాళ్ళ ముత్త